నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ లో ప్రత్యక్షమైన మనిషి కాలు మా పరిధిలోకి రాదంటూ దాటివేస్తున్న వైద్యాధికారులు.
కరీంనగర్ జిల్లాలో బైపాస్ వద్ద ఒక మనిషి కాల్ డంప్ యార్డ్లో దొరకడం జరిగింది. మేము కరీంనగర్ డిఎంహెచ్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే ఆయన అనే జవాబు ఏంటిదంటే, మీకు ఏ అధికారం ఉందని చెప్తున్నారు. మరి ఏ అధికారం నుంచి కరీంనగర్ జిల్లాలో డిఎంహెచ్ఓ ఆఫీస్ నడుస్తుంది? ఇది కరెక్టేనా అని నేను అడుగుతున్నాను. మేము బాధ్యత బల్ల గుద్ది చెప్తాం. ఏ అధికార ఆఫీసర్ ఉన్నా కూడా జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, మున్సిపల్ కమిషనర్ గారు కావచ్చు, కరీంనగర్ వైద్య విధాన పరిషత్ ఉన్నటువంటి డిఎంహెచ్ఓ గారు కావచ్చు, పార్టీ ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ డిమాండ్, మేము ఎవరికి భయపడం, ఎవరికి లొంగిపోం. దాని మీద మా Karimnagar government hospital doctor Veerareddy గారు, నవీన మేడం ఆర్ఎంఓ గారు, మరి జిల్లా కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు అందరు రెస్పాండ్ అయ్యి మరి మేము హాస్పిటల్కి వచ్చి అది మా హాస్పిటల్ పరిధిలో కాదు అని చెప్పి మాకు సహకరించినటువంటి డాక్టర్ వీరారెడ్డి గారికి కూడా ధన్యవాదాలు.
పూర్తి వివరాలు త్వరలో.